అందువల్ల కష్టం వచ్చిందంటే ఎవరు కూడా ఉంటే ఉన్నారు, భక్తులు ఉన్నారనుకోండి, అందరిని మనం అనకూడదు. దేవుని ప్రియులారా, అటువంటి పరిస్థితుల్లో ఉన్న విశ్వాసులు ధన్యులే. అందుకే ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, నీ స్వబుద్ధిని ఎప్పుడు ఆధారం చేసుకోవద్దు. అటువంటి పరిస్థితుల్లో కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, కన్నీరు ఆవేదన వచ్చినప్పుడు మనము మనుషుల వైపు చూడకుండా, మనుషుల సలహాలు తీసుకోకుండా దేవుని మీద ఆధారపడటం ద్వారా ఎన్ని గొప్ప దేవుళ్ళు, ఎన్ని ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. చాలామంది చూడండి, ఆవేశంలో ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ఆ బాధ కలిగినప్పుడు ఎదుటుంది పెద్దోడా చిన్నోడా, తండ్రా తల్లా, ఒక పాస్టా ఒక పెద్ద, ఇదేముండదు, గబక్కను నోరు జారేయటమే. దేవుని ప్రియా సోదరి సోదర, మన జీవితాల్లో మనం అటువంటి పరిస్థితుల్లోనే దేవుని మీద ఆధారపడటం ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు, ఘనకార్యాలు మనం చూస్తాం.